అన్ని పేర్లు అడుగుతా స్వామి, పేర్లు అన్ని పేర్లు చెప్పేస్తా.
అన్ని చెప్పేచ్చల్లక్క.
రాత్రి ఏమి నీకు అంత ఇబ్బంది అనిపించలేదు కదమ్మా? ఇది రెండో రోజు కదమ్మా వైద్యము.
రాత్రి బాగా నిద్రపోయినా స్వామి.
ఎన్ని గంటలకు మెలకు వచ్చింది పొద్దున్నే? అంటే ముందు పైన రాత్రి పర్వాలేదు కదా.
అవు స్వామి.
ఇప్పుడు 5 నెలలు 4 నెలలు మీరు చెప్పింది నిద్రపోకుండా 5 నెలలు అయిపోయా.
5 పూర్తి అయిపోయింది.
ఈయన ప్రశాంతంగా పడుకుని ఉంటే నువ్వు ప్రశాంతంగా పడుకుని ఉంటావు.
అవు స్వామి, నాకు నిద్రలేదు స్వామి.
ఇప్పుడు లేంటి అబ్బా అమ్మ అంటా అంటే నువ్వు కూడా అబ్బా అమ్మ అని లేచి పరిగెత్తాల్సిందే కదా.
లేమ్మా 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 అంటాడు. 3 మాటలు ఒంటికి పోసుకునేదానికి లేకుంటున్నాడు అంతే. ఒంటికి
ఫాస్ట్కే మళ్ళీ
ఫాస్ట్గా మళ్ళీ లేక
ఫాస్ట్గా
నొప్పుల పరంగా మనిషి పరంగా ఏమి ఇబ్బంది
ఏం లేలే.
ఇబ్బంది లేదు. నాకు నచ్చను ఏ లేకుంటూ పనబెట్టి అనలే.
ఆహా. నేను మేల్కొని స్వామి రాత్రి 2:30 వరకు మేల్కొనే ఉండా నేను.
2:30 దాకా
కానీ మనిషి అయితే ఇబ్బంది ఏం పెట్టలా.
నేను నిద్ర
ఇబ్బంది ఏం పెట్టలే.
రాత్రి మటుకు ఇద్దరం నిద్రపోయినా స్వామి.
పాస్కి మాత్రమే, అది కూడా నిద్రకు కన్ను తెరసలా, కళ్ళు మూసుకొని చెప్తాను.
3 వాళ్ళు మూసుకొని చెప్తున్నాడు, మే జగ్గు పెట్టి మేము పాస్ వస్తున్నాయని.
అంటే మనిషి పరంగా పర్వాలే. ఒకటో రోజు వైద్యం.
మంచి నిద్ర పట్టింది, బాగా పనుకొని పనుకున్నాడు బాగా కదలకుండా.
నేను నిద్రపోయినా ఎన్నాళ్ళు నిద్రపోయా మనస్ఫూర్తిగా 5 నెలలు పైన అయిపోయా.
రాత్రి అయితే ప్రశాంతంగా పడుకున్నాడు.
నిద్రపోయినా స్వామి, ఇద్దరం నిద్రపోయినాం. అందరూ మంచాల మీద కూడా అయ్యి ఇద్దరమే కింద అనుకుంటా సాఫ్ వేసుకుని.
అంటే ఫస్ట్ ఈ చెయ్యే కదమ్మా పడిపోయిండేది, మళ్ళా కాలు.
ఫస్ట్ అయ్యా నుంచి
నీకు చెయ్యి ఇబ్బంది పెట్టలా, కాలు ఇబ్బంది పెట్టలేదు కదా రాత్రి. ఇప్పుడు అందుకే మనం చేతికే చేస్తా ఉండేది వైద్యం. చెయ్యి ఓ రోజు లేపితే మళ్ళీ కాలు, రెండు ఒకటేసారి అంటే ఇబ్బంది కదమ్మా. ఈ కీళ్ళు గడ్డలు కట్టేసినాయి. ఇవి గడ్డలు ఎప్పుడైతే కరిగిపోయి మామూలు అయిపోతాయో అప్పుడు మళ్ళీ రక్త ప్రవాహం, రక్తం సప్లై అయ్యి ఒగో నొప్పి ఒగో నొప్పి ఒగో నొప్పి తగ్గుతా తగ్గుతా వస్తుంది.
అప్పుడు తగ్గుతా.
ఇప్పుడు చూడు
పూజ పెడతానంటే స్వామి.
మా ఈరోజు వద్దులేమ్మా, వేరే వాళ్ళకి ఏదో ఎమర్జెన్సీ అని చెప్పి హైదరాబాద్ వెళ్ళిపోయినా అది చూసుకొని వచ్చేసినా వద్దు ఈరోజు.
సరే సరేలే స్వామి, అట్టే
రేపైనా ఇబ్బంది ఏం లేదు.
అదే అడుగుతాను స్వామి.
కానీలే.
ఎందుకంటే మా ఈరోజు ఆడికి వేసి వచ్చిన తర్వాత ఈడొద్దు.
సరేలే,
ఆడికి కూడా అదరా వదరా వెళ్ళిపోయినా నిలబల్ల పక్కన.
లేదులే, చెప్పేసి ఎక్కువ అయిపోయినావా.
ఆ ఛార్జింగ్ అయిపోయిందమ్మా, నేను వేరే మనిషికి పెట్టిండాను. అదే ఛార్జింగ్ అయిపోయిందమ్మా, ఛార్జింగ్ పెట్టాను.
ఇంట్లోనే కదా స్వామి పూజ, ఇంట్లోనే కదా. అదే ఈరోజు అంతా కట్టుకొని అనుకున్నావా?
ఏం ఇబ్బంది లేదమ్మా.
ఆ వాసనకు వాసన 11 వరకు నువ్వే తినిలా.
హలో, నీది అయిపోయిందా విష్ణు? అది అప్లికేషను
తైలం కదమ్మా,
ఇది అంటుకుంది
అయిపోతుందా లేకపోతే రేపు కాలేజ్ కాడ పోల్చిందేనా మళ్ళీ మనము?
తైలం కదా. ఇప్పుడు ఆ తైలం ఉండబట్టే కదా నేను రాత్రి
ఇలా
రేపు ఎన్ని గంటలు పోతాము?
ఇబ్బంది పెట్టకుండా పనుకుని ఉండేది.
పనుకున్నాడు.
అలాంటప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది
సరేలే అయితే.
ఇబ్బంది.
పెట్టేసు. ఇప్పుడు 5 నెలలు ఉంటే పనుకోని మనిషి రాత్రి పనుకున్నాడంటే తేడానే కదా.
ఖచ్చితంగా. ఆ, ఆ.
ఈడి ఇంకా కొడతా ఉంది ఇది ఆవిరే
కొడతాను కొడతాను.
మూతి కంటుకునింది, ఎట్ట అంటుకునింది, బగ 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 అంటుంది.
అంటుందమ్మా. మొత్తం ఈయనకు కీలు కీలు చెయ్యి చెయ్యి అంటుంది.
చేతి చెయ్యి ఆడ పట్టుకున్నావు కదా.
బట్ట పట్టుకొని ఇటు దొరికితే మనం పట్టుకునే ఇది అంటుకుని మూతి కట్టుకుని చెయ్యి.
అప్పుడు తగిలింది.
ఇప్పుడా ఇంకా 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 4-5 గంటలు అంతే. అది ఇంకా మనం ఏం చేయలేము.
ఆ సమయం బ్రాస్లెట్ ఉంది ఉండదా?
లేదమ్మా, ఏమన్నా పడిపోయింది అది అర్థం కదా.
లేదు స్వామి, ఎడగానే.
నిన్న ఈడనే ఉండింది.
ఏడ ఏడ నువ్వు షాంపుతో కడుక్కునేప్పుడు కూడా చేతుకునిందంట స్వామి.
ఆహా, చేతికే ఉండింది.
ఆవిడ సీను కూడా ఇద్దరు చెప్పినారు, చేతుకునిందంట.
మళ్ళీ యాడ పడిపోయింది?
నేను షాంపూ నీ చేతికి ఇచ్చినా కదా, అప్పుడు నీ చేతిలో నేను చించిపోయలే, అప్పుడు సొల్లా నేను చేతిలోనే ఉంది.
ఉండిందంట.
యాడ పడిపోయింది అనేది అర్థం కదా. 5 నిమిషాలు అయింది. సర్లే సర్లే కట్ చేయి.
ఇంకా 5 సెకండ్ ఉంది.
ఏ ఇబ్బంది ఏం లేదు మనకు. రోజువారీ ఎంత ఎట్లా ఇబ్బంది ఉంది. నిన్న మొదట.